సాయిబాబా భక్తులందరికీ నమస్తే అండి. సాయిబాబా కృప మీపై ఎప్పుడూ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో బాబా మంచి సందేశం పంపించారండి. ఆ సందేశం వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో బాబా భక్తులందరికీ షేర్ చేయండి. ఈ రోజు సందేశం ఏంటంటే, ఫస్ట్ నెంబర్ తాకిన వాళ్ళకి బాబా పంపించిన సందేశం. బిడ్డ, తప్పులేని చోట నువ్వు తల వంచకు, నమ్మకం లేని చోట అసలు వాదించకు. వాళ్ళతో వాదించిన నీ టైం అంతా వేస్ట్ తల్లి. మనకు కష్టాలను ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే నీ జీవితంలో గెలుస్తావని అర్థం. ఈ రోజుల్లో అయితే నటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజాయితీగా ఉన్న వాళ్ళు ఎవరున్నారు చెప్పు తల్లి. నువ్వైనా నిజాయితీగా ఉంటావని చెప్తున్నా. కనీసం నువ్వైనా నిజాయితీగా ఉండు. అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇచ్చిన, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్ళు ఇచ్చావు బాబా అని చెప్పి నువ్వు అడుగుతున్నావు తల్లి. బిడ్డ, సుగుణం లేని రూపం, సదుపయోగం కాని ధనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థమవుతుంది. గుర్తించుకో. కోపంగా మనల్ని వదిలి వెళ్ళిన వారు ఖచ్చితంగా ఏదో ఒక రోజు తిరిగి వస్తారు. కానీ మౌనంగా వెళ్ళిన వాళ్ళు ఎప్పటికీ తిరిగిరారు తల్లి. అలాగే ఈ బాబా ఆలస్యం చేసిన నీ కోరిక తీరుస్తాడు, అన్యాయం చెయ్యడు. ఆలస్యమైన అద్భుతాలు ఎన్నో ఇస్తాడు. నువ్వు చేయాల్సింది ఒక్కటే, సాయి సాయి అని నామస్మరణం చేయాలి రోజు. నాకు నీ బాధలు కష్టాలన్నీ తొలగిపోతాయి. నీకు బాధ వచ్చినా కష్టం వచ్చినా సాయి సాయి అని పిలిస్తే చాలు, వెంటనే వచ్చేస్తాను, నీ కష్టాలన్నీ తీరుస్తాను. నువ్వు ఫస్ట్ నెంబర్ తాకావు కదా బిడ్డ, ఇక నుంచి నీకు అన్ని ఆనంద బాష్పాలే తల్లి. నువ్వు అనుకున్నవన్నీ తీరుస్తాను. బాబా చెప్పాడు కదా బిడ్డ, ఇక అన్నీ మంచి రోజులే నీకు. ఇప్పుడు రెండో నెంబరు తాకిన బిడ్డకి పంపించిన బాబా సందేశం. బిడ్డ, జీవితం అనే పుస్తకములో ప్రతి పేజీ మనసుకు నచ్చేలా ఉండవు. కొన్ని పేజీలు గుండెకు గుచ్చుకునేలా ఉంటాయి. నచ్చితే రాసుకుంటూ పోవాలి, నచ్చకపోతే దాచుకుంటూ పోవాలి. అంతేకాని కన్నీరు కారుస్తే ఎలా చెప్పు? కన్నీరు కారుస్తూ కూర్చోకు. ఏది జరిగినా అది మన మంచికి. కొంత ఆలస్యమైనా ఈ బాబా తీరుస్తాడు. మనకు నచ్చినా నచ్చకపోయినా కష్టాన్ని సంతోషంగా స్వీకరించాలి. ఎందుకంటే బతకాల్సింది ఈ జనాన్ని మధ్యలో. గుర్తుపెట్టుకో తల్లి, మంచి చేయడానికి ఆరాటపడాలి కానీ మం మంచి అనిపించుకోవడానికి ఆరాటపడకూడదు. అర్థమైందా బిడ్డ? లక్ష్యం కోసం ప్రయత్నించు, నీ ప్రయత్నాన్ని ఆపకు. జరగలేదని జరిగే వరకు ప్రయత్నించు బిడ్డ. మన చేతి గీతల్లో ఏమీ ఉండదు. మన విజయం మంచివాడు ఎప్పటికైనా మోసపోవచ్చు కానీ ఓడిపోడు కదా. నీ మంచితనం ఎప్పటికైనా గెలుస్తుంది. నువ్వు అనుకున్నది ఎప్పటికైనా నెరవేరుతుంది. అర్థమైందా? ఖాళీగా అయితే కూర్చోకు. ఒంటి నిండా మట్టితో ఉండడం అవమానం కాదు తల్లి. ఇతరుల నోట్లో మట్టి కొట్టి జీవించడం అవమానం తల్లి. నువ్వు నన్ను తాకావు బిడ్డ, నీకు ఇంకా అదృష్టం తలుపు తడుతుంది. నువ్వు అనుకున్న కార్యాలన్నీ నెరవేరుస్తాను. బాబాని నమ్ము తల్లి. ఇక నుంచి నీకు అన్నీ సంతోషాలే. బాబా ఉన్నాడు కదా నీకు, దిగులు చెందకు తల్లి. ఓం సాయిరాం.